అందరికీ నమస్కారం.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. లావణ్య లాంటి అమ్మాయి మా ఇంటికి కోడలుగా రావడం మా అదృష్టం. మా ఇంటి పేరు నిలబెట్టి మొత్తానికి వారసుల్ని ఇచ్చేసింది. మొత్తానికి మా ఇంటికి నేను తాతను అయిపోయాను. తాతను అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అది మాటల్లో చెప్పలేను అంటూ కవల పిల్లలకు జన్మని ఇచ్చిన కోడలు లావణ్య త్రిపాఠి పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగబాబు గారు. అయితే అందరూ పన్నెండు బిడ్డలకు జన్మని ఇస్తూ ఉంటే లావణ్య త్రిపాఠి మాత్రం కవల పిల్లలకి జన్మని ఇచ్చేసింది. అయితే మెగా ఇంట అయితే లావణ్య త్రిపాఠి అయితే ప్రెగ్నెంట్ అని విషయం తెలిసిన అప్పటి నుంచి కూడా తనని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ రావడం జరిగింది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ని ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో ఎంత అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుని మెగావారి ఇంటి కోడలుగా అడుగుపెట్టింది లావణ్య త్రిపాఠి. అయితే లావణ్య త్రిపాఠి ఇండస్ట్రీకి చెందిన అమ్మాయి కాబట్టి తను ఎలా ఉంటుంది అనేసి అందరూ ఊహించారు. కానీ లావణ్య త్రిపాఠి మాత్రం మెగావారి ఇంటి కోడలు తగ్గట్లుగానే సాంప్రదాయాలు పాటిస్తూ అయితే మెగావారి ఇంటి కోడలు తగ్గట్లుగానే నడుచుకుంటూ వచ్చింది. అలాగనే త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మని ఇస్తాను అంటూ గుడ్ న్యూస్ను కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ రావడం జరిగింది లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజు. అయితే మొత్తానికి అయితే మెగావారి ఇంటి కోడలు అనిపించుకుంటూ ఈరోజు అయితే పన్నెండు కవల బిడ్డలకు జన్మని ఇచ్చేసింది ఇంకా వారసుల్ని. అయితే ఈ విషయం పైన అయితే నాగబాబు గారు కూడా చాలా ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది. నేను తాతని అవ్వాలని నా కల మొత్తానికి ఈ రోజుతో నెరవేరింది. మొత్తానికి నేను తాతను అయిపోయాను. లావణ్య లాంటి అమ్మాయి మా ఇంటికి కోడలుగా రావడం మా అదృష్టం. ఒకేసారి ఇద్దరు వారసుల్ని ఇచ్చేసింది మా కోడలు లావణ్య త్రిపాఠి అంటూ నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ కోడలు పన్నెండు బిడ్డలకు జన్మని ఇచ్చిన విషయం పైన అయితే ఎమోషనల్ అవుతూ రావడం జరిగింది నాగబాబు గారు.